మా యువసేన యూత్ ఇలా అద్భుతమైన Telangana Talli చూస్తే దండం పెట్ట బుద్ధి అవుతుంది, చూస్తే ఆ తల్లిని ఆరాధించ బుద్ధి అవుతుంది. ఆ తల్లిలో అన్ని కనబడుతున్నాయి. కానీ Revanth Reddy వచ్చి మన తల్లిని మార్చిండు, Telangana తల్లిని మార్చిండు. మీరు అందరు చూసిండ్రు కదా, మార్చిండా లేదా? Telangana తల్లిని మార్చిండు. ఏమన్నాడు? మార్పు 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 అన్నాడు. ఏం మార్పు తెచ్చిండ్రా అంటే తెలంగాణ తల్లిలో మార్పు తెచ్చిండు. ఉద్యమం అప్పుడు ఒక తల్లి, అధికారంలో ఉంటే ఒక తల్లి ఉంటుందా? ఆ తల్లి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఆ తల్లి ఉద్యమాల బాట పట్టించింది. ఆ తల్లి దీవెనతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తల్లి ఈ Telangana Talli. కానీ దురదృష్టం ఏంటంటే Revanth Reddy రాగానే ఈ తల్లిని మార్చే ప్రయత్నం చేసిండు. Revanth Reddy రోజుకో వేషం, పూటకో వేషం వేస్తాడు, పూటకో మాట మాట్లాడతాడు తప్ప ఒక్కటన్నా చక్కటి పని ఉన్నదా? దేవుని మీద కూడా ఒట్టు పెట్టి తప్పిన మాట తప్పిన పాపాత్ముడు Revanth Reddy. ఏమన్నాడు? పంద్ర ఆగస్టులోగా రైతుల రుణమాఫీ చేసి తీర్తా అని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. దేవుని మీద ఒట్టు పెట్టేవాడన్న మాట తప్పుతాడా? ఇక దేవుణ్ణే మోసం చేసినోడు ప్రజల్ని మోసం చేయడా? మనని మోసం చేయడా? దయచేసి మీరు ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్ గానే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక అవగాహన ఉంటది. ఆ కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తారు, అధికారంలోకి వచ్చినాక ప్రజల్ని మోసం చేస్తారని. అయితే మొన్న Revanth Reddy ఏం చేసిండు? చాలా గమ్మత్తుగా చెప్పిండు, ఏ కేసీఆర్ కంటే నాలుగు ఎక్కువ ఇస్తా నేను అన్నాడు. నాలుగు ఎక్కువ ఇస్తా అన్నాడు. కేసీఆర్ రెండు వందలు పింఛన్ రెండు వేలు చేసిండు, ఏ నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ పదివేలు రైతు బంధు ఇచ్చిండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఏ కేసీఆర్ ఆడవిలో పెళ్లి పెడితే లక్ష రూపాయలే ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా అన్నాడు. అన్నాడా లేదా? ఆడవిళ్లకు ఆడోళ్ళందరికీ నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. అయితే పాపం కొంతమంది నమ్మిండ్రు, నమ్మి ఓట్లేసిండ్రు. మా గజ్వేలోళ్ళు నమ్మలే, మా గజ్వేలోళ్ళు మా తీగులోళ్ళు కేసీఆర్ సార్నే నమ్మిండ్రు.